అయితే ఈ యొక్క జంగారెడ్డిగూడెం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా మరి జంగారెడ్డిగూడెం ప్రభుత్వ హాస్పిటల్ మీద ఆధారపడి ఉంటారు. అలాగే పాపం ఇంకొంచెం ఒక అడుగు ముందుకేస్తే ఈ మధ్య కాలంలో మనకి ఇది ఏలూరుపాడు, ఇది ఏలూరుపాడు, ఇది కుక్కునూరు. మరి ఇవి కూడా మన ప్రాంతాలే. అంటే ఏలూరు జిల్లాలో జంగారెడ్డిగూడెం ప్రాంతానికి అంటే పోలవరం నియోజకవర్గంలో కలిపినటువంటి ప్రాంతాలు. వీళ్ళ పాపం ఇదంతా కూడా ఏజెన్సీ ప్రాంతం. ఈ పోలవరం కానీ, బుట్టాయిగూడెం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఏలూరుపాడు కానీ, కుక్కునూరు కానీ, ఇవన్నీ కూడా ఈ మండలాలు మరి వాళ్ళకి కనీసం అంటే కనీస సౌకర్యాలు లేని పరిస్థితి అక్కడ ఉంటుంది. వీళ్ళకు కూడా ప్రమాదం జరిగినా ఇక్కడ ఈ కుక్కునూరు నుంచి సుమారు ఎనభై కిలోమీటర్ల ప్రయాణం చేసి, అంటే ఎయిటీ కిలోమీటర్స్, ఏలూరుపాడు డెబ్బై కిలోమీటర్స్ ఇంత ప్రయాణం చేసి వీళ్ళు జంగారెడ్డిగూడెం ప్రభుత్వ హాస్పిటల్కి వస్తే ఇక్కడ ఏం జరుగుతుంది? ఇది ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. వీటిలన్నిటికీ ఒకే ఒక్క పెద్ద హాస్పిటల్ జంగారెడ్డిగూడెం, జంగారెడ్డిగూడెం ప్రాంతంలో ఉన్నటువంటి హాస్పిటల్. మరి ఈ యొక్క వంద పడకల హాస్పిటల్కి ఎంతమంది వస్తే మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు ఏం చేస్తారంటే చూద్దాం. వీళ్ళు చేసే పని ఏంటయ్యా అంటే, ప్రమాదం జరిగింది, పేషెంట్ వచ్చాడు, ఇది జంగారెడ్డిగూడెం హాస్పిటల్. ప్రజలు చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం. ప్రమాదం జరిగింది, వ్యక్తి జంగారెడ్డిగూడెం హాస్పిటల్కి వచ్చాడు. ఎక్కడి నుంచి? వేలేరుపాడు అనుకుందాం. అప్పటికే డెబ్బై కిలోమీటర్ల ప్రయాణం చేశాడు పేషెంట్. ఎమర్జెన్సీ కదా, బ్లీడ్ అవుతూ ఉంటుంది. వీళ్ళు చేసే గొప్ప ఘనకార్యం ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ ఫస్ట్ ఎయిడ్ చేసి ఇక్కడ నుంచి అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నటువంటి ఏలూరు రిఫరల్ రాస్తారు, ఏలూరు హాస్పిటల్కి రిఫరల్ రాస్తారు. ఈ పేషెంట్ డెబ్బై కిలోమీటర్లు ప్లస్ అరవై ఎంత, నూట ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేసేసరికి ప్రాణం ఉంటుందా?
ప్రాణం ఉంటుందా? ఎందుకని ఈ వ్యవస్థలు ఇలా ఉన్నాయి? కనీసం ఒక్కరు కాకపోతే ఒక్కరన్నా ప్రశ్నిస్తున్నారా ఈ విషయాన్ని? ఎప్పుడు మాకు ఓట్లు వేయండి, మా పార్టీని గెలిపించండి, మమ్మల్ని ముఖ్యమంత్రులుగా చేయండి, మమ్మల్ని ఎమ్మెల్యేలుగా చేయండి, మమ్మల్ని ప్రజా ప్రజాప్రతినిధులు ఎన్నుకోండి, మా తరం మొత్తం మేము మిమ్మల్ని ఎక్కి తొక్కేస్తాం, మళ్ళీ మా యొక్క యూత్ జనరేషన్ వస్తుంది, వాళ్ళని కూడా మీరు ఆశీర్వదించాలి అని చెప్పే నాయకుడే కానీ ఈ జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్, ఈ జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి వసతులు పరిశీలించి కావలసినటువంటి ఎక్విప్మెంట్ ఏర్పాటు చేసి, కావలసినటువంటి వైద్యులను ఏర్పాటు చేసి సరైన వైద్యం అందిస్తామని ఏ ప్రభుత్వానికైనా ఉందా? ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చూసుకున్నట్లయితే వాళ్ళు ఐదు సంవత్సరాలు పరిపాలించారు. వైఎస్ఆర్సిపి వాళ్ళు ఆల్మోస్ట్ ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పూర్తయిపోయింది. నాలుగు సంవత్సరాలు, వీళ్ళది నాలుగు, వీళ్ళది ఐదు. మరి ఈ జంగారెడ్డిగూడెంని ఎందుకని హాస్పిటల్ అభివృద్ధి చేయట్లే? ఓట్లు ఏ ముఖంతో వెళ్ళి అడుగుతారు? సిగ్గేయట్లేదా మీకు? సిగ్గేయాలి కదా. ఎందుకంటే ఉన్నది ఒక్క హాస్పిటల్. అరే మరి పోస్ట్ ఇంకోటి చేస్తున్నారండి ఈ మధ్య, పోస్ట్ మార్టం. పోస్ట్ మార్టం అంటే చనిపోయిన వ్యక్తికి పంచనామాలు చేయడం, దానికి పెట్టుకున్నారు ఏంటి హాస్పిటల్లో? వైద్యానికి వైద్యం చేయడానికి హాస్పిటల్ నిర్మించారా, లేకపోతే పోస్ట్ మార్టం చేయడానికి నిర్మించారా? నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న కొయ్యలగూడెం మండలంలో ఉన్నటువంటి కొయ్యలగూడెం సారీ కొయ్యలగూడెం అనుకుందాం, ఎందుకంటే టైం లేదు. కొయ్యలగూడెం మండలంలో ఎనిమిది మంది పిల్లలు మేపాలపు కాయలు తిన్నారు అని చెప్పి అస్వస్థతకు గురయ్యారు అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళని పాపం పొంగుటూరు నుంచి కొయ్యలగూడెం మీదుగా తీసుకొచ్చి జయ జంగారెడ్డిగూడెం హాస్పిటల్లోకి తీసుకొచ్చారు. ఎందుకంటే మరి చాలా ఇంపార్టెంట్ విలువైనటువంటి హాస్పిటల్ కదా ఇది. ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొస్తే వీళ్ళు చాలా జాగ్రత్తగా కూర్చోబెట్టి వాళ్ళని చూసి ఫస్ట్ ఎయిడ్ చేసి వాళ్ళు రాసేది ఏంటంటే రిఫరల్ రిఫరల్ రాయడానికా మీకు జీతాలు ఇచ్చేది? రిఫరల్ రాయడానిక ప్రజాప్రతినిధులను ఎన్నుకునేది? రిఫరల్ రాయడానిక ఇక్కడ వసతులు లేకుండా చేయడానిక మీరు మీరు ఉన్నది? అసలు దేనికి ఈ జంగారెడ్డిగూడెం హాస్పిటల్ ఉపయోగపడుతుంది అన్నది నాకైతే అర్థం కావట్లేదు. కేవలం డెలివరీ కేసులు, అది ఆపరేషన్ చేయడం, డెలివరీకి సంబంధించినటువంటి విషయాలు, ఆ ఒక్కదానికే పని. అది పర్టికులర్గా ఒక్క సెక్షన్ కానీ పెట్టేయండి, మిగిలిన ఎవరో కూడా మీ దగ్గర రాకుండా ఉంటారు. ఎంతో ప్రయాసపడి మీ జంగారెడ్డిగూడెం ప్రభుత్వ హాస్పిటల్కి వస్తుంటే ప్రజలు ప్రజల రిఫరల్ ద్వారా ఏలూరు, అలానే ఏలూరులో ఉన్న వైద్యం అందుతా అంటే ఏలూరు నుంచి గుంటూరు లేదా విజయవాడ. మరి ప్రజలను పట్టించుకునేది ఎవరు అంటే డబ్బులు లేకపోతే వాడు చనిపోవడమే. ఈ యొక్క వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల ప్రయాణం చేసే లోపు ప్రాణాలు కోల్పోతున్నారు ఎంతోమంది ప్రజలు. ఎనిమిది మంది పిల్లలు వీళ్ళ రిఫరల్ ఏలూరు రాశారు. నిన్న పానీపూరి తిన్నారని చెప్పి ఇద్దరు పిల్లలు, అంటే అది పూర్తి వివరాలు అయితే మనకి ఇంకా బయటికి రాలేదు. మరి వాళ్ళు ఎలా చనిపోయారో పక్కన పెడితే ఎమర్జెన్సీగా వైద్యం చేయడానికి ఇక్కడ హాస్పిటల్ లేక రాజమండ్రి రాశారంట. రాజమండ్రి రిఫరల్, రాజమండ్రి రాస్తే రాజమండ్రి వెళ్ళే దారిలో పిల్లలు చనిపోయారు. మరి ఇట్లన్నిటి బాధ్యత ఎవరు వహిస్తారు? ప్రజలు ఓట్లు వేసే ముందు ఇటువంటివన్నీ గమనించుకొని, స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈ రోజు గణతంత్ర దినోత్సవం. మనకి కొన్ని హక్కులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. మన కోసం వీళ్ళు పనిచేయాలి ప్రజాప్రతినిధులు. ప్ర ప్రజాప్రతినిధుల కోసం ఓటర్లు పనిచేస్తున్న పరిస్థితి వచ్చింది ఈరోజు. మీరు ఆలోచించి ఈ యొక్క హాస్పిటల్ అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాను. అలాగే దగ్గరలో ఉన్నటువంటి బొరంపాలెం హాస్పిటల్, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో కోరుతున్నాను దీన్ని. బొరంపాలెం హాస్పిటల్ పునాదులు వేశారు ఇక్కడ, ఎందుకంటే టీ నరసాపురం దగ్గరలో ఉన్నటువంటి బొరంపాలెంకి పునాదులు వేశారు. పునాదులు వేసి వదిలేశారండి. అది పూర్తి అవట్లే, కాంట్రాక్టర్ రావట్లేదంటే డబ్బులు ఇవ్వట్లేదంట, సంథింగ్ ఏదో ఇష్యూ ఏదైనా కావచ్చు. మరి హాస్పిటల్ ఫెసిలిటీస్ కల్పించలేని ప్రభుత్వాలు ఓట్లు ఎలా అడుగుతాయి? ఓట్లు ఎలా అడుగుతాయి? ఏ ముఖం పెట్టుకుని ప్రజలను అడుగుతారు? ఓటర్లు బుద్ధి చెప్తారా అంటే ఓటర్లే కరప్టెడ్ అయిపోయారు ఈరోజు. ఓటర్లు వాళ్ళ ప్రజాప్రతినిధులను కాపాడే పనిలో ఉన్నారు ఈరోజు. వాళ్ళ ప్రజాప్రతినిధులు దోపిడీ చేసి వాళ్ళు చక్కగా సంపాదించుకుంటున్నారు. మరి వీళ్ళ అవసరతలు ఎవరు తీరుస్తారు? కనీసం ఈ మెట్ట ప్రాంతంలో ఈ జంగారెడ్డి హాస్పిటల్ అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా కనీసం నేను ఇంత ఓపెన్ గా ఈ విషయాలు చెప్పినా షేర్ చేసి ప్రజలకి ప్రజాప్రతినిధులకి చేరు చేసే అంటే చేరువయ్యేలా కూడా చేయలేని దుస్థితిలో మనం ఉన్నాం.
ఎందుకంటే షేర్ చేసినంత మాత్రాన మాకు ప్రయోజనం ఏముండదు, అది మీకే ఉపయోగం. షేర్ చేసి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ఇటువంటి సమస్యల్ని ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసే ప్రజలు కూడా లేరు ఈరోజు. ఈ యొక్క జంగారెడ్డిగూడెం ప్రాంత హాస్పిటల్పై దృష్టి పెట్టాలని ఈ ఎన్నికల ముందే సరైన హామీలు ఇస్తూ కావలసినటువంటి వసతులు సమకూరుస్తారని కోరుకుంటూ ఈ ఈ యొక్క ఆర్బిఎన్ మీడియాను ఆదరిస్తారని కోరుకుంటున్నా. Thank you.